ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటు ఉంటుంది సో మీ జీవితంలో లోటు అంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ అది ఇంకా నాకు ఎక్కడ నాకు ఎక్కడ డక్కా ముక్కలు గిక్క ముఖ్యలేం లేవు ఇది ఒకటే పెద్ద డక్కా దగ్గర బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి వాడిది ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయినా స్కెల్టన్ లాగా అయిపోయాను అది వర్ణనాతీతం చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు తర్వాత మా బాబు చనిపోయినప్పుడు ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు చాలామంది చెప్తుంటారు పెద్ద కొడుకు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇద్దరిష్టమే పెద్ద కొడుకు కదా కొద్దిగా సో అలాంటి దెబ్బే మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలింది ఇద్దరు కొడుకులనే పోగొట్టుకోవడం జరిగింది సో వారి గురించి మాట్లాడదాం యాజ్ ఇట్ ఈజ్ అండి అది ఎందుకో కానీ మా బాబు మోటార్ బైక్ యాక్సిడెంట్ అంటే ఒక అమ్మాయి సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి ఎగ్జామ్ రాసా బాలకృష్ణ గారి దగ్గర బాలకృష్ణ గారి ఇంటి ముందు లాన్లు అక్కడ అంతా చెట్లు పెంచడం అవి కానీ అక్కడ నీళ్ళు పోయటాలు అవన్నీ జరుగుతుంటాయి లాన్లో పెంచుతుంటారు ఆ పిల్లలు నీళ్ళు పోసి కబక్కన పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ తిప్పేసరికి స్లిప్ అయింది స్లిప్ అయ్యి తల డివైడర్ కొట్టుకుంది కోటగారి ఏమో పోతున్నాడు ఒక ట్రక్ సడన్గా ఆడడం వచ్చింది దాన్ని గుద్దుకొని చనిపోయి అంటే యాజ్ ఇట్ ఈజ్ మోటార్ బైక్ మీద మా బాబు మోటార్ బైక్ మీద కోటన్న బాబు అది ఇద్దరికి ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది ఇద్దరిది వండర్ఫుల్ కాంబినేషన్ అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ కంటే అల్టిమేట్ కాంబినేషన్ ఇంకోటి ఉండదేమో అనే ఇలాంటి కాంబినేషన్ ఇద్దరు జీవితాల్లో ఇలాంటిది జరగడం అనేది ఒక సందర్భంలో కోట గారు కోటగారు కూడా చెప్పారు ఈ మా ఇద్దరికి ఒక సిమిలారిటీ ఉంది అది ఇదే అని చెప్పేసి సిమిలైట్ కాదు మేము చాలా సందర్భాల్లో రెండు మూడు సందర్భాలు మేమిద్దరం టాపిక్ మీదనే ఏడ్చిన రోజులు ఉన్నాయి అంటే దేవుడు ఇప్పుడు క్లాస్ ఫస్ట్ వస్తే లేక ఏదైనా కాంపిటీషన్లో ఫస్ట్ వస్తే అవార్డు ఇస్తారు కదండి రివార్డులు కూడా ఇస్తారు కదా మాకు భగవంతుడు అవార్డు ఇచ్చాడు ఎట్లా అంటే కొన్ని కోట్ల మందిని రాయ మీరు కానీ మరి మరి ఏడవాలి కదా మీరు అందరిని నవ్వించినందుకు పనిష్మెంట్ ఉండాలి కదా నేను ఒక రివార్డు ఇస్తున్నా ఏడవండి అని నా కొడుకును మా కోటను కొడుకును చంపి మేము ఏడుస్తుంటే చూసి సంతోషించిండు అని చెప్పేది నేను కోట అన్న మనం ఇంతమంది నవ్వించినాం కదా ఏంట్రో మనకి ఎలా అయింది అన్నాడు ఒకసారి మనం ఇంతమందిని నవ్వించినందుకు దేవుడు మనకు రివార్డు నా ఇంతమందిని నవ్విస్తారా అని కాసేపు ఏడిపించి చూసిండు మనం నవ్వించడమే తెలుసు నవ్వటమే తెలుసు ఎప్పుడు ఏడవలేదు కదా మనం మన క్యారెక్టర్లు వేసినప్పుడు కానీ ఏ షూటింగ్లో కాకుండా మనం ఏడుసేసి రాలేదు కదన్న అందుకని నిజ జీవితంలో పెట్టాడు దేవుడు అంటే బాగా అట్లా అట్లా మేము చాలా సందర్భాలు అనుకునేది సార్ బాధను పంచుకోవడానికైనా సంతోషాన్ని పంచుకోవడానికైనా మీకు మిగిలిన పెద్దది కాయనే అనుకుంటాను నేను అనేం కాదు మేము మా ఇంటి విషయం ఆయన దగ్గర నేను చెప్పేటోడు కాదు ఆయన ఇంటి విషయాలు నాకు చెప్పేటోడు కాదు మేము ఎప్పుడు జోవియల్గా ఉండేది ఎప్పుడు మేము మాకు దుఃఖాలు సెంటిమెంట్లు మాకు అసలు మా దరిదాపుకు రాలేదు ఎప్పుడు సరదాగానే ఉండేది ఆ చనిపోయిన రోజుకు అంటే ముందు రోజు నేను మాట్లాడిన ఫోన్లో కొటన్నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న చాలా ఇంగ్లీష్ ఒకటి అన్నాడు సరే ఏం చేస్తున్నా కోటన్న అంటే ఏం లేదురా ఇప్పుడే పెద్ద అమ్మాయి చిన్నమ్మాయిలు వచ్చారు వాళ్ళు మనవరాళ్ళు వాళ్ళతోటే కాసేపు మాట్లాడుకుంటూ ఉన్నారా ఎక్కడున్నావు అన్నాడు ఫలానా దగ్గర ఉన్న షూటింగ్లో ఉన్నా అన్న ఈ షార్ట్ రెడీ అంటే అన్నా అన్న సారీ నేను మళ్ళీ చేస్తా అంటే నేనే కాల్ చేసిన అలా నేనే మళ్ళీ చేస్తాను షార్ట్కి వెళ్ళిన ఆరు గంటల ప్రాంతంలో ఫోన్ చేశాను ఐదున్నర ఆరు గంటల ప్రాంతంలో పడుకున్నారు అని చెప్పింది పెద్దమ్మాయి సరేలే నేను రేపు ఇంటికి వస్తానని చెప్పండి రేపని వెళ్ళిన నేను ఫోన్ చేశానని చెప్పండి ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేస్తా అన్నాను చేయకపోతే కూడా మళ్ళీ మళ్ళీ ఆయన ఆ మీద డైలాగ్ లేస్తాడు ఏంట్రా ఫోన్ రాసినప్పుడు ఏ అలా అంటారా అంటాడు వదలడు కామెంట్ చేయాల్సిందే అని అన్నాను పొద్దు కూకింది రాత్రి అయింది తెల్లారింది తెల్లవారుజామున ఐదు గంటలకు ఫోను కోటగారుదని పేరు మీకు తెలుసా అని ఒక టీవీ వాళ్ళు ఇక వస్తూనే ఉన్నాయి ఫోన్లు ఫోన్ ఆన్ చేసి గబాగబ తయారైతే లేడు వెళ్ళిపోయాడు అంటే నిన్నున్నాడు ఇలా లేదు ఇంతే కదా మనిషి జీవితం ముందు రోజు మాట్లాడారు మాట్లాడారు అంటే ఎందుకు చేశారు ఊరికే మాట్లాడాలనిపించి చేశారు అంతే నేను వేరే ఒక సందర్భం నాకు ఒక అతను నాకు క్యారెక్టర్ చెప్పాడు కోటగారు మీరైతేనే బాగుంటుందని అంటే చెప్తే సంతోషపడతాడు కదా అని చేశా ఆయన మంచంలో పడుకొని ఉంటాడు కానీ నేను కొడుకుని నన్ను సాధిస్తూ ఉంటాడు పంచమో పడుకున్నా అరే నేను లేస్తే మాత్రం నేను తంతరా అది నేను వదిలిపెట్టాను రా నీ సంగతి చెప్తారా ఇవన్నీ అంటుంటాడట అట్లా మంచి క్యారెక్టరు మన ఇద్దరం చేద్దాము అని అనుకొని ఆగలే ఆగక చేశాను కానీ చెప్పలేదు కుమారసట్ రోజు ఇంటికి పోయి చెప్పుదాం మంచిగా వివరంగా అని అనుకున్నాను లేడు వెళ్ళిపోయాడు ఇది నిజంగా తీర్చిన లో ఏమో కదా ఫార్టీ ఇయర్స్ అండి కలిసి నటించడం ఫార్టీ ఇయర్స్ కలిసి నటించడం ఒక జంట అని ముత్రపడ్డము సినిమా ఇండస్ట్రీ పుట్టిన దగ్గర నుంచి నిన్న మా కోటన్న పోయే రోజు వరకు ఎంతమంది ఆర్టిస్ట్ వచ్చారు ఎంతమంది పోయారు ఎంతమంది ఉన్నారు కానీ ఒక జంట అని ముద్రపడటం అనేది హిట్ పెయిర్ అని ముద్రపడటం అనేది చిన్న విషయం అండి ఈ కాంబినేషన్ ఉందంటే సినిమాలో ఎంటర్టైన్మెంట్కి ఎటువంటి లోటు లేదు అనే కాంబినేషన్ మా కాంబినేషన్స్ సినిమాలు ఆడినాయండి వీళ్ళిద్దరు ఉంటే సినిమాలు ఆడతాయి అనుకునేవాళ్ళండి ప్రేక్షకులు కూడా వాల్ పోస్టర్ మీద మేము మా తలకాయలు ఉన్నాయో చూసి ఉన్నారు అనిపోయేది సినిమాలకి అలాంటి జంట హిట్ పేర్ అన్న స్టాంప్ స్టాంపించుకున్న పేర్లోంచి ఒక పేరు వెళ్ళిపోయింది సార్ మీ ఇద్దరి మధ్యలో మీకు బాగా గుర్తుండి మెమొరబుల్ ఇన్సిడెంట్ ఏదైనా ఉందా కోకొల్లలు అన్నిటికంటే ది బెస్ట్ మూమెంట్ చాలా ఉన్నాయండి చాలా ఒకటి రెండు కాదు ది బెస్ట్ ది బెస్ట్లు చాలా ఉన్నాయి మాతో ఏదైనా ఒకటి షేర్ చేస్తారా ఏం లేదు అంటే మా నిజ జీవితంలో జరిగినవి కూడా సినిమాలు జరిగినట్టు ఉంటాయి కనుక ఒకదాన్ని మించింది ఒకటి ఒకదాన్ని మించింది ఒకటి ఆయన నాకంటే సినిమా యాక్టర్గా సీనియర్ వయసులో సీనియర్ పెద్దవాడు కానీ నేను చెప్పింది వినేది మీరు చెప్పింది ఎరా ఇలా చేద్దామా అంటే మంచిదన్న చేద్దాం అనిటే కానీ ఒక్కొక్కసారి అట్లా కాదన్న ఇట్లా అంటే సరేలేరా అట్నే చేద్దాం అనేవాడు దీంట్లల్లో ప్రమాదకరమైనవి కూడా ఉన్నాయి మేము బాగా అంటే రౌండ్ ఓ క్లాక్ షూటింగ్లు చేస్తోళ్ళం ఎప్పుడన్నా ట్రైన్ దొరికితే మాత్రం మాకు పండగ ఎందుకంటే నైట్ అంతా ఎవరు డిస్టర్బ్ చేయరు కదా ఇక్కడ పడుకొని అక్కడ లేస్తాం మాకు గౌతమి ఎక్స్ప్రెస్ అంటే చాలా ఇష్టం ఎందుకంటే కరెక్ట్గా ఏడు గంటలకు ఎక్కితే పొద్దున ఆరు గంటలకు రాజమండ్రిలో దింపుద్ది ఆరు గంటల దాకా పడుకుంటాం అబ్బా కడుపు నుండి నిద్రపోతాం అనేది ఉండేది మాకు మేము భోజనం ఏం చేసాము ఏం తెచ్చుకో అది కా అది కాదు రైల్వే స్టేషన్లోనే ఉండేది ట్రైను నిద్రపోయేటోళ్ళం అంత అంత అలసిపోయి ఉండేది అలాంటిది ఒకరోజు రాజమండ్రి పోతూ పోతూ ఒక దగ్గర బ్యారేజ్ సౌండ్ వచ్చేసరికి అన్నానా రాజమండ్రి వచ్చింది లేలే అన్నీ లేపిన రాజమండ్రి ఆ బ్యారేజ్ మీద పోయేటప్పుడు ఒక రకమైన సౌండ్ వస్తుంది డడన్ టక్ డడన్ టక్ అని వస్తుంది అంటే ఎవరు అంటున్నారు గబగబ ఆయన ఎప్పుడు బెడ్డింగ్ ఒకటి తెచ్చుకునేవాడు గబగబ గొప్ప తెచ్చుకొని దిగను విధానం దిగి నడుస్తున్నాం నడుస్తుంటే ఏంటంటే ఈ ఊరు వచ్చారు షూటింగ్ ఉందా అన్నాడు అవునయా ఇది రాజమండ్రి అయినా అని అడిగింది కాదండి బెజవాడ అన్నాడు ఆయన ఊరే బెజ్వాడ అంటారు పరిగెత్తి బెడ్డింగ్ అందులో పడేసి ఇద్దరం గొప్ప ఎక్కినాం అమ్మా అట్ట మేము ఎక్కినాము కలినిది ట్రైన్ ఇంకొక నిమిషం అయితే ట్రైన్ వెళ్ళిపోయింది మేము విజయవాడ నుండి పోయేటోళ్ళం అయ్యో అంత జరిగినప్పుడు ఎంత కోపం రావాలా అందులో నిద్ర నుంచి లేపిన తెల్లవారుదా మనం మళ్ళీ కానీ ఏమన్నా కొడక నన్ను వీడు రాజమండ్రి అని బెజవాళ్ళ దింపాడు వీడు అని దీన్ని కామెడీగా చెప్పేవాడు కోపం ఎప్పుడు రాలే అంత జరిగినా కూడా అట్లా చాలా ఉన్నాయి మా అబ్బా చాలా బాగుంది సార్ అంటే జరిగిన విషయం బాధాకరమైనప్పటికీ కూడా మీ ఇద్దరి మధ్య జరిగే ఇన్సిడెంట్స్ అన్నీ కూడా మాకు ఎప్పుడు గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా మీ ఇద్దరు కాంబినేషన్ గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా వెంటనే మా మొహం మీద చిరునవ్వు వస్తుంది మీ సినిమాలు ఏమైనా చూసిన వెంటనే ఈ లోపల ఏది ఉన్నా కానీ ఎటువంటి సాడ్నెస్ మాకున్నా మేము అవన్నీ మర్చిపోతాం అంత వండర్ఫుల్ క్యారెక్టర్స్ మీ ఇద్దరివి

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి